అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాత్. ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. ముందుగా నేను శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లా యొక్క శరణు కోరుచున్నాను. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, నేటి నా యొక్క అంశం ఇస్లాం వెలుగులో ఆడపిల్ల ప్రత్యేకత. ముందుగా ఖురాను గ్రంథంలో పదహారవ అధ్యాయం యాభై ఎనిమిది మరియు యాభై తొమ్మిది వాక్యాలలో అల్లా తబారకుతాలా తెలియస్తున్నాడు. వారిలో ఎవరికైనా ఆడపిల్ల పుట్టిందన్న శుభవార్త విన్న వెంటనే వారి యొక్క మొహం నల్లగా మారిపోతుంది. లోపలే వారు కుతకుత లాడిపోతుంటారు. మరియు యాభై తొమ్మిదవ వాక్యాన్ని ఒకసారి పరిశీలిస్తే, ఈ దుర్వార్త విన్న వెంటనే వారు ఈ లోకులకు ముఖాన్ని చూపేది ఎలా అని నక్కి నక్కి తిరుగుతూ ఉంటారు. ఈ అవమానాన్ని ఇలాగే భరిస్తూ బిడ్డను అంటిపెట్టుకొని ఉండాలా లేదా దానిని మట్టిలో పూడ్చిపెట్టాలా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. చూడండి, ఎంతటి జిగుప్సాకరమైన విషయాలను, నిర్ణయాలను తీసుకుంటున్నారు వీరు అని దైవం ఖురాను గ్రంథంలో తెలియస్తున్నాడు. సోదరులారా, ఈ యొక్క ఆయతుల వెలుగుల మనం ఒకసారి పరిశీలిస్తే, ఈ యొక్క ఆయతుల వెలుగులో దీని యొక్క విషయాన్ని మనం ఒకసారి తెలుసుకుంటే, నాడు అరబ్బులలో, అరబ్బు సమాజంలో ఆడపిల్ల పుట్టడాన్ని అవమానంగా భావించేవారు. ఆడపిల్ల పుట్టిన వెంటనే వారిని సజీవంగా సమాధి చేసేవారు, వారిని హతమార్చేవారు. వారు ఆడపిల్ల పుట్టడాన్ని ఏమాత్రం ఇష్టపడేవారు కాదు. కేవలం మగ సంతానాన్ని మాత్రమే స్వీకరించేవారు. ఆడపిల్లలను పుట్టిన వెంటనే వారిని సజీవ సమాధి చేయడానికి ఏమాత్రం వెనకాడేవారు కారు. అలాంటి సమాజాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి యొక్క రాకతో ఆ యొక్క సమాజంలో ఉన్నటువంటి దురాచారాన్ని వారు రూపుమాపడం జరిగింది.
మరియు ఆడపిల్ల పుట్టుకను ఇంటికి శుభదాయకంగా మార్చారు మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి నేడు గొప్ప ఆధునికులుగా, నాగరికులుగా చెప్పుకునే మనం మన యొక్క ప్రజల పరిస్థితి చూడండి. నేడు కూడా ఆడపిల్ల పుట్టడాన్ని అవమానంగా భావిస్తున్నాం. యాంత్రిక పరికరాల ద్వారా ఆడపిల్లని తెలుసుకొని తల్లి గర్భంలోనే అబార్షన్ల పేరుతో ఆడపిల్లను హతమారుస్తున్నాం. నేటికి కూడా భ్రూణ హత్యలకు పాల్పడే వాతావరణం మన సమాజంలో ఉంది సోదరులారా. నాడు వారు అరబ్బులు పుట్టిన వెంటనే సజీవ సమాధి చేస్తే, నేడు తల్లి గర్భంలోనే అబార్షన్ల పేరుతో వారిని హతమారుస్తున్నారు. సోదరులారా, ఈ విధంగా చేయడం అతి ఘోరాతి ఘోరమైన పాపం. వారు ఎవరైనా సరే, విశ్వాసులైనా సరే మరియు అవిశ్వాసులైనా సరే, ఆస్తికులైనా సరే, నాస్తికులైనా సరే, ఈ విధంగా చేయడం మహాఘోరాతి ఘోరమైన పాపం. అందువల్ల దైవము ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. సూరే తక్వీర్ ఎనభై ఒకటవ అధ్యాయం ఆయత నంబర్ ఎనిమిది తొమ్మిదిలో తెలియజేస్తున్నాడు. వైజల్ మౌఊదతు సుయిలత్, సజీవంగా పాతిపెట్టబడిన బాలిక ప్రశ్నించబడినప్పుడు, బిఐ జంబిన్ కుతిలత్, తను ఏ పాపం చేసిందని హతమార్చబడిందని. అంటే ఈ యొక్క ఆయతల వెలుగులో దీని యొక్క సారాంశం ఏమిటంటే, ఎవరైతే ఆడపిల్లలను చంపుతారో ప్రళయ దినాన వారిని నిలదీయడం జరుగుతుంది. ప్రశ్నించబడేది ఆడపిల్లే అయినప్పటికీ నిజానికి విచారణ జరిపేది మాత్రం ఎవరైతే ఆడపిల్లలను చంపుతారో, వారిని సజీవంగా హతమారుస్తారో అలాంటి వారిని రేపు ప్రళయ దినం నాడు విచారించడం జరుగుతుంది సోదరులారా. అయితే ఆనాడు మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆడపిల్ల పుట్టుక మరియు పెంపకం, వారి యొక్క పోషణ బాధ్యత, ఆ తర్వాత వారి యొక్క వివాహం గురించి అత్యంత పవిత్రమైనదిగా ఆయన వారి యొక్క బోధనల ద్వారా మనకు తెలియజేశారు. అయితే సోదరులారా, మనం ఇస్లాం యొక్క వెలుగులో ఆడపిల్ల ఆడపిల్ల యొక్క ప్రత్యేకత గురించి సంక్షిప్తంగా కొన్ని ముఖ్యమైన విషయాలను మనం తెలుసుకుందాం. అయితే మొదటగా అల్లా తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏదైనా ఉందంటే ఆడపిల్లలు. ఎవరి ఇంట్లోనైతే మొదటి సంతానంగా ఆడపిల్ల పుడుతుందో ఆ ఇంట్లో శుభాల వర్షం కురిసినట్లేనని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరియు ఖురాను గ్రంథంలో సూర్య నిసా నాలుగవ అధ్యాయం యొక్క సూర ప్రత్యేకంగా వారి యొక్క పేరు మీదట అవతరింపజేయడం జరిగింది దైవం. ఈ యొక్క సూరాలో స్త్రీల యొక్క హక్కులను గురించి, అనాథ బాలికల గురించి, వారి యొక్క స్త్రీల యొక్క విషయాలను గురించి ఈ యొక్క అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. మరియు ఇస్లాం ధర్మంలో స్త్రీ ఒక స్వతంత్ర వ్యక్తి, చదువుకునే హక్కును కూడా కల్పించింది ఇస్లాం ధర్మం. ఆ తర్వాత పురుషులకు స్త్రీలపై ఏ విధంగా అయితే హక్కు ఉందో స్త్రీలకు కూడా పురుషులపై అదే విధంగా సమానమైన హక్కు ఉందని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరియు స్త్రీలు యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత వారి యొక్క అనుమతితోనే వారి యొక్క వివాహం జరిపించాలి. మరియు వివాహ సమయంలో వారికి మహర్ సొమ్మును చెల్లించాలి. మరియు స్త్రీల పట్ల వివక్ష చూపకుండా వారికి మగపిల్లలతో సమానంగా వారిని పెంచాలి. మరియు ఆడపిల్లకు ఆస్తిలో తగిన వాటా ఇవ్వాలని ఆదేశించడం జరిగింది సోదరులారా. మరియు ఒక వ్యక్తికి ఇద్దరి కంటే ఎక్కువ మంది అమ్మాయిలు ఉన్నట్లయితే అతని ఆస్తిలో వారికి మూడింట రెండొంతుల భాగం వారికి ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. ఖురాన్లో సూర్య నిసా ఆయత నంబర్ పదకొండులో ఈ యొక్క విషయాన్ని వివరించడం జరిగింది. మరియు అదే ఆయతలోనూ అల్లా తబారక్ తాలా తెలియస్తున్నాడు, ఒకవేళ ఒకే ఆడపిల్ల అతనికి గనుక ఉంటే అతని ఆస్తిలో ఆ యొక్క ఆడపిల్లకు సగభాగం లభిస్తుందని దైవం తెలియస్తున్నాడు. ఆ తర్వాత స్త్రీలకు ఇస్లాం ధర్మంలో చాలా ప్రాముఖ్యత ఉంది. వారి యొక్క ప్రాముఖ్యత చాలా విలువైనది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్త్రీల పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో తమ యొక్క కూతుళ్ళ విషయంలో ఆచరణాత్మకంగా చేసి చూపించారు. కూతుళ్లను పెంచి పోషించడంలో కష్టాలు పాలైనప్పటికీ సహనం గనక వ్యవహరించిన వ్యక్తికి అదే కూతుళ్ళు అతన్ని నరకాగ్ని నుండి అడ్డుకునే వారవుతారని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరియు మరో సందర్భంలో ఈ విధంగా తెలియజేశారు, ఆడపిల్ల నరకాగ్ని నుండి కాపాడే డాలు వంటి వారు అన్నారు మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆ తరువాత ఆడపిల్లలను పోషించి విద్యాబుద్ధులు నేర్పించి వారికి మంచి వ్యక్తితో వివాహం చేసినట్లయితే అలాంటి తల్లిదండ్రులు స్వర్గానికి వెళ్తారని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. సోదరులారా, మరో సందర్భంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది, ఏ వ్యక్తి అయితే ఇద్దరు ఆడపిల్లలను కలిగి ఉండి వారిని పెంచి పోషించి మరియు వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పించి మంచి వరునితో వివాహం జరిపించినట్లయితే అలాంటి వారు నాతో పాటు స్వర్గంలో ఉంటారని ఈ విధంగా ఆయన తెలియజేయడం జరిగింది. సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆడపిల్లల పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉండాలి, వారి పట్ల ఏ విధంగా ప్రేమాభిమానాలు కలిగి ఉండాలి, వారిని ఏ విధంగా ఆదరించాలి అన్న యొక్క విషయంలో స్వయంగా వారి యొక్క కూతుళ్ళ విషయంలో ఆయన ఆచరణాత్మకంగా చేసి చూపించారు.